అందరికీ నమస్కారం అండి. తెలుగులో ఈ అలంకారాకృతమైనటువంటి పద్యాలు, మంచి చమత్కారమైనటువంటి పద్యాలు ఉన్నాయి. అలాంటి దాంట్లో మనం చూసుకున్నట్లయితే అల్లసాని పెద్దన గారు రచించినటువంటి మను చరిత్రలో ఆ ఈ అలంకారాకృతమైనటువంటి ఒక పద్యాన్ని మనము ఇప్పుడు చూస్తాం. ఆ ప్రవ్రాఖ్యుడు హిమాలయాలకు పోయి అంటే అటజని కాంచే అనేటటువంటి పద్యం అంటే అక్కడకు పోయి చూశాడు. దేని వేటిని చూశాడు? హిమాలయ శిఖరాలను చూశాడు. అటజని కాంచె భూమీసురుడంబర చుంబి శిరజ్జరీ వటల ముహుర్ముహుర్ములట దబంగ తరంగ మృదంగ నిస్వనస్ఫుట నటనానుకూల పరిపుళ్ళ కలాప కలాపి జాలమున్ కటక చరిత్కరరేను కర కంపిత సాలము సీతశైలమున్ కటక చరిత్కరరేను కరకంపిత సాలము సీతశైలమున్. అంటే ఈ యొక్క హిమాలయ పర్వత శ్రేణులు అంటే చాలా అద్భుతమైనటువంటి ఆకాశాన్నంచుచున్నట్టు శిఖరాల మధ్య నుండి జాలువారుతున్న ఆ ఝరి యొక్క నీటి ప్రవాహములు రాళ్లపైన ఏ విధంగా వ్రాలుతున్నాయి. దబంగ మృదంగ నిస్వనస్ఫుట అనేటటువంటి ఒక మృదంగ వాద్యముతో వినిపిస్తున్నదటయ్యా. కాబట్టి ఆ విధంగా వ్రాశారు. ఆ యొక్క నీరు జాలువారేటటువంటి ఒక పద్ధతి నిస్వనస్ఫుట నటనానుకూల అనుకూలముగా ఆ యొక్క మృదంగానికి ఆ యొక్క తబలావాద్యానికి అనుకూలంగా ఈ యొక్క నెమలులు పురివిప్పి పరిపుళ్ళ కలాప కలాప జాలమున్. కాబట్టి బాగా విప్పేశాయి ఆ యొక్క పించాలు. కలాప కలాపి జాలమున్ ఆ యొక్క కటక చరిత్కర రేణు అంటే ఆ యొక్క శ్రేణుల మధ్యలో ఉండేటటువంటి చెట్ల మధ్య నుంచి ఈ కరి అంటే ఏనుగులు గుంపులుగా దూరి వస్తూ ఉంటే కంపిత సాలం, ఒక కంపించినట్లు భూమి అంతా కూడాను ఒక కంపించినట్లు ఉందయ్యా అంటూ ఆ యొక్క కవి తన యొక్క ఊహను దీ పద్యంలో చెప్తున్నాడండి. ఏ విధంగా చెప్పాడంటే ఈ విధంగా చెప్పాడు. కాబట్టి ఇదే మనకు పునాది, ఆ యొక్క వర్ణన పునాది. బాహుబలిలో చూడండి ఎంత బాగా ప్రభాసు ఆ కొండల మధ్య నుంచి దుంకి తీగలు పట్టుకొని తల్ల కిందలుగా వేలాడి ఆ యొక్క పర్వత శ్రేణులు దాటుకుంటూ ఆ అమ్మాయి చేయి పట్టుకోవడానికి విన్యాసాలు, ఆహా ఎంత సుందరమైనటువంటి దృశ్యాలు. ఈ కంటితో మనము నిజంగా అయితే చూడగలమా చెప్పండి? ఆ యొక్క దర్శకుని యొక్క కృషి కాబట్టి అది మనము చూడగలిగాము. మనం నిజంగా అయితే ఎంత కష్టమండి. ఇప్పుడు ఈ యొక్క సెల్యులాయిడ్, ఈ వెండి తెరలు వచ్చేసాయి కదా, సినిమాలో మనము అద్భుతాలన్నీ చూడగలుగుతున్నాం. కాబట్టి ఒక కల్కి సినిమాలో కానీ, ఒక బాహుబలి సినిమాలో కానీ ఇవన్నీ వాళ్ళు కల్పితాలు చేయగలగాలి అంటే ఇలాంటి కవులు ఉండబట్టే, ఇలాంటివి రాయబట్టే కదా మనిషిని యొక్క ఊహ బాగా పెరిగింది. కాబట్టి అలాంటి కవులు అందరికీ మనం అందరము సలాం చేయాలి, నమస్కారాలు చేయాలి, పద్యాలు పాడుకోవాలి, ఆ రమ్యతను పాడుకుంటూ పోవాలి. కాబట్టి ఈ పద్య రమ్యతను మనం గమనించి ఇలాంటి చమత్కార పద్యాలను, అలం అలంకృతమైనటువంటి పద్యాలను మనం పాడుకుంటే మన తెలుగు ఎంత బాగా వికసిస్తుందో కదా.